జై విఠల. మనము శ్రీ మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. నిన్న శిశుపాలుని వధ చూశాము. ఈరోజు రాజసూయం చేస్తున్నటువంటి ధర్మరాజు అది పూర్తయిన తర్వాత అందరికీ కానుకలు ఇస్తాడు. అదేవిధంగా శిశుపాలుడు పూర్వం ఎవరు అనేది మరియు దుర్యోధనుడికి పాండవులపై ఎందుకు అంత అసూయ ఉంది అనేటువంటి విషయాలు తెలుసుకుందాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన రాజయోగి అడిగిన ప్రశ్నకు, పరీక్షిత్ అడిగిన ప్రశ్నకు శుకయోగి చెప్తున్నాడు. విష్ణుమూర్తి మీది మాత్సర్యంతో మదించి వైరం తెచ్చుకున్న శాపగ్రస్తుడు శిశుపాలుడు మూడు జన్మల నుంచి శత్రుత్వాన్ని వహించిన విష్ణు ద్వార పాలకుడైన విజయుడే శిశుపాలుడు. ఈ జన్మ చివరి జన్మ. వైరభక్తితో స్వామి సన్నిధి చేరుకోవాలని కోరుకున్న విజయుడు శిశుపాలుడుగా జన్మించి ప్రతి క్షణము విష్ణువు యొక్క రూపగుణాలను ధ్యానిస్తూ ఉండటం చేత అతడు పరమాత్ముని నిందించిన, శ్రీకృష్ణుని పట్ల వీర శత్రుత్వాన్ని పెంచుకున్న సమస్త పాపాలను పోగొట్టుకున్నవాడై విష్ణువులో ఐక్యం కాగలిగాడు. శిశుపాలుడు అనుక్షణము శ్రీకృష్ణుణ్ణి కోపంగానైనా సరే తలుస్తూ ఉన్న కారణంగా చివరకు బ్రహ్మ రుద్రాదులకే పొందరాని వైకుంఠ ధామాన్ని పొందాడు. పరీక్షిత్ మహారాజా, ఆ తరువాత ధర్మరాజు యజ్ఞం చేయించిన ఋత్విక్కులకు సదస్యులకు అనేక దక్షిణలు ఇచ్చి అర్చనలతో పూజించి వారందరినీ సర్వ విధాల సంతృప్తి పరిచాడు. యజ్ఞాంతంలో చేయవలసిన అవభృత స్నానం చేయడానికి సంకల్పించాడు. మంగళకరములైన మృదంగ ధ్వనులు, శంఖారావాలు, తప్పెట మ్రోతలు, గో ముఖ డిండిమాది వాద్య రవాలు ఆకాశాన్ని అంటుతూ ఉండగా వంది మాగధ కవి గాయక స్తోత్ర పాఠాలు వీణుల విందుగా వినిపిస్తూ ఉండగా వేణువు వీణా నాదాలకు అనుగుణంగా నర్తకీమణులు నాట్యం చేస్తూ ఉండగా చిత్ర విచిత్రమైన రంగులతో మెరిసిపోతున్న జెండాలు కట్టి రథాలను, ఏనుగులను, గుర్రాలను అధిరోహించి స్వర్ణమయమైన మణి ఆరాలను, భుజకీర్తులను, కడియాలను అలంకరించుకుని మేలిమి వస్త్రాలు ధరించి మైపూతలతో పూలమాలలతో విరాజిల్లుతూ ధర్మరాజు వెంట ఆయన కుమారులు, సోదరులు, హితులు, పురోహితులు అవభృత స్నానానికి బయలుదేరారు.
వారి వెనుక యదు సృంజయ కాంబోజ కురు కేకయ కోసల భూపతులందరూ చతురంగ బలాలతో భూమి కంపించినట్లు నడిచారు. ఋత్విజుల సముదాయము, సభకు విచ్చేసిన సదస్యులు వేద మంత్రాలు పఠిస్తూ ఉండగా వారిని తనకు ముందు నడవమని చెప్పి బంగారు నగలను మెడలో ధరించి వేగవంతమైన గుర్రాలతో పూంచిన పుష్పరథాన్ని ధర్మరాజు మహావైభవంగా భార్యతో సహా ఎక్కినవాడై ప్రయాణమైనాడు. మేరు పర్వతము చర్యలపైన ఉండే నెమళ్ళ వంటి నల్లని కొప్పుముడులు వీడి విపులమైన కదలాడుతుండగా ముత్యాల లోలకుల కాంతులు చెక్కిళ్ల కాంతులతో చెలిమి చేస్తూ ఉండగా కడగంటి చూపులు మెరుపుల కాంతులను ధిక్కరిస్తూ ఉండగా ఊగిసలాడుతున్న నడుములతో జారిపోతున్న పైట కొంగులతో చేతుల గాజుల గలగల ధ్వనులు కాలి అందెల జన జన రవాలు అతిశయిస్తూ ఉండగా వారకాంతలు ధర్మరాజు పరివారం వెనుక నడిచారు. ఆ వారాంగనలు మెల్లమెల్లగా నడుస్తూ చిరునవ్వులు చిందిస్తున్న ముఖార విందాలతో, ముఖాలపైన ముసురుకుంటున్న ముంగురులతో, ప్రక్కనున్న వారిపైన పన్నీటి జల్లులు కురిపిస్తూ కస్తూరితో కలిపిన కుంకుమ పంకాన్ని ఇతరుల ముఖాలకు పట్టిస్తూ కర్పూరంతో కూడిన పసుపు కుంకుమలు ఒకరి శిరస్సుపై మరొకరు చల్లుతూ పూలగుత్తులను పరస్పరం విసిరివేసుకుంటూ పురుషులతో పరిహాసోక్తులు పలుకుతూ ఆనందంతో ఉప్పొంగిపోతూ వసంతలాడుకున్నారు. అంతఃపుర రాణి వాసం వారు బంగారు పల్లకీలనెక్కి చెలికత్తలు సేవిస్తూ ఉండగా మహారాణి వెంట నడిచారు. సాటి రాజకాంతల చెలికత్తెలతో తమ చెలికత్తలను పురికొల్పి వసంతలాడించారు. చమత్కారభరితమైన చెలుల సరసోక్తులు వింటూ వారి చతురతకు నవ్వులు పండిస్తూ పాండవ రాజకాంతలందరూ ఉత్సాహంగా వెళ్ళారు. ఆ విధంగా మహావైభవంగా బయలుదేరిన ధర్మరాజు ద్రౌపదీదేవితో సహా గంగానదిని చేరుకున్నారు. శాస్త్రంలో చెప్పబడిన విధంగా దంపతులిద్దరూ యజ్ఞం పరిసమాప్తమైన తరువాత చేయవలసిన అవభృత స్నానం చేసి పరమ పవిత్రులైనారు. ధర్మజ ద్రౌపదులు అవభృత స్నానం చేసిన సమయంలో దేవతలు మంగళకరములైన దుందుబి మొదలైన వాద్యాలు మ్రోగించారు. వారిపైన పుష్పవర్షం కురిపించారు. మహర్షులు, దేవతలు, పితృదేవతలు, బ్రాహ్మణోత్తములు ధర్మరాజును ప్రస్తుతిస్తూ ఆశీర్వదించారు. పరీక్షిత్ మహారాజా, మానవులు ఎటువంటి ఘోర పాపాలు చేసినా ఆ పాపాలన్నింటి నుంచి విముక్తులు కావడానికి అవభృత స్నానం చేయాలి. అటువంటి మహాపవిత్రమైన అవభృత స్నానాన్ని ధర్మరాజుతో గంగానదికి వెళ్ళిన వారందరూ చేసి పుణ్యులైనారు.
ధర్మరాజు క్రొత్తవైన సన్నని వస్త్రాలు ధరించాడు. సువాసనలు విరజిమ్మే పూలమాలలను, లేపనాలను, మణిమయ భూషణాలను ధరించి మహావైభవంగా వెలిగిపోయాడు. అవభృత స్నానం చేసిన తరువాత అందరూ తిరిగి ఇంద్రప్రస్థపురానికి వచ్చారు. సూర్య తేజోనిధి, మహనీయుల చేత గౌరవింపబడే చరిత్ర గలవాడు, దిగాంతల వరకు వ్యాపించిన కీర్తి గలవాడు అయిన ధర్మరాజు ఇంద్రప్రస్థపురానికి తిరిగి వచ్చిన తర్వాత యజ్ఞం చేయించిన వారిని, యజ్ఞాన్ని చూసిన వారిని, బ్రాహ్మణులను, మిత్రులను, బంధువులను, రాజులను సగౌరవంగా పూజించాడు. వారందరికీ మేలి వస్త్రాలను, రత్నాలతో పొదగబడిన స్వర్ణ ఆభరణాలను, అనేకమైన మంచి మంచి వస్తువులను కానుకలుగా సమర్పించాడు. ఇంద్రప్రస్థపురంలోని పౌరులందరూ ధర్మరాజు ఇచ్చిన మణిమయ భూషణాలను, పూలమాలలను, మైపోతలను ధరించి దేవతలాగా వెలిగిపోతూ శ్రీమన్నారాయణ పూజ దురంధరులై సంతోషంతో విలసిల్లారు. రాజసూయ యజ్ఞాన్ని భక్తిభావంతో చూడటానికి వచ్చిన దేవతలు, మహర్షులు, చాతుర్వర్ణ్య ప్రజలు ధర్మరాజు చేత సకల సత్కారాలు పొంది సంతృప్తి పొందినవారై ఆ మహారాజు అంగీకారాన్ని తీసుకొని వెళ్ళిపోయారు. శ్రీకృష్ణుని పాద పద్మాలను పూజించి మహోన్నతుడై వెలుగొందుతున్న ధర్మరాజు చేసిన యజ్ఞ వైభవాన్ని వేనోళ్ల పొగుడుతూ ఋత్విక్కులు, సదస్యులు, రాజులు, తక్కిన వారు అందరూ తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అప్పుడే పంపలేక ఇంద్రప్రస్థపురంలోనే మరికొంతకాలం ఉండవలసిందని వేడుకున్నాడు. ధర్మరాజు ప్రార్థనను మన్నించిన శ్రీకృష్ణుడు యాదవులందరినీ ద్వారకకు పంపి కొద్దిమంది సేవకులను మాత్రం తన వద్ద ఉంచుకొని ధర్మరాజుకు ప్రియం కలిగేటట్లు ఇంద్రప్రస్థపురంలోనే పాండవులతో కలిసి ఆనందంగా ఉన్నాడు అని చెప్పి శుకమహర్షి మళ్ళీ ఈ విధంగా అంటున్నాడు. పరీక్షిత్ మహారాజా, ధర్మరాజు దాటశక్యం కాని రాజసూయ యజ్ఞం చేయాలనే తన కోరికనే సముద్రాన్ని శ్రీకృష్ణుడనే నావ ద్వారా దాటి తన మనస్సులోని బాధను పోగొట్టుకొని వైభవోపేతుడై ఆనందంతో ప్రకాశించాడు. రాజా, విష్ణుమూర్తి దాసులకు అసాధ్యమైనదేదీ ఉండదు కదా. ఆ సమయంలో రాజసూయ యజ్ఞ ప్రభావానికి సర్వులు సంతోషించారు. తీరిన కోరికలతో శ్రీకృష్ణుణ్ణి వినుతించారు. ధర్మరాజును మెచ్చుకున్నారు. పాపాత్ముడు కులనాశకుడైన దుర్యోధనుడు ఒక్కడు మాత్రము సంతోషించక అసూయ చెందాడు అని శుకమహర్షి చెప్పగా విన్నవాడై పరీక్షిత్తు ఆ మునితో ఇలా అన్నాడు. ఓ మహానుభావ, సమస్త జనులకు ఆనందదాయకమైన రాజసూయ యజ్ఞం కురు సార్వభౌముడైన దుర్యోధనునికి ఎందుకు అయిష్టమైనది వివరించి చెప్పండి, తెలుసుకోవాలని ఉంది అని పరీక్షిత్తు అడగగా శుక యోగి మహర్షి ఇలా చెప్తున్నాడు. దుర్యోధనుడు పాండవుల పట్ల ఎప్పుడూ పాప కార్యాలను చేస్తూ ఉన్నాడు. వాళ్లకు అనేక ద్రోహాలు తలపెడుతూనే ఉన్నాడు. అయినా శ్రీకృష్ణుని దయతో దేవతలను, రాక్షసులను, రాజులను జయించి రాజ్యలక్ష్మితో సకల శుభాలతో వాళ్ళు వర్ధిల్లుతూనే ఉన్నారు. మరి తర్వాత ఎందుకు దుర్యోధనుడికి అసూయ కలుగుతుంది అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.